ఇప్పుడు పొట్టేళ్ల పిల్లల్లో కానీ, గొర్రె పిల్లల్లో కానీ, మేక పిల్లల్లో కానీ రోగ నిరోధక శక్తిని పెంచడం కోసం ఎటువంటి సప్లిమెంట్స్ని వాడతారు? వీటి గ్రోత్ కోసం ఎటువంటి సప్లిమెంట్స్ని వాడతారు? వీటిల్లో బలం పెరగడానికి ఎటువంటి సప్లిమెంట్స్ని వాడితే మంచిదంటారు?
సో వీటికి చూడండి, ఎలా అయితే మనుషులకి ఉంటుందో వాటికి కూడా సేమ్ అట్లనే ఉంటుంది.
ఉమ్.
ఎలా అంటే ఇప్పుడు ఆకలి తగ్గిపోయింది, ఎందుకంటే డిఫరెంట్ డిఫరెంట్ ఇప్పుడు మనం ఏముంది, పిజ్జాలు బర్గర్లు తినద్దండి, అర్ధరాత్రులు తినద్దండి అనేసి డాక్టర్స్ కానీ ఎవరైనా చెప్తూ ఉంటారు.
ఉమ్. ఉమ్.
కానీ మనం దానికి విరుద్ధంగానే పోతున్నాం. పొద్దున బాగా తినండి, మధ్యాహ్నం కొంచెం తక్కువ తినండి, సాయంత్రం కొంచెం ఇంకా తక్కువ తినండి అని చెప్తారు.
ఉమ్. అవును.
సో అది ఫాలో అవ్వకుండా మనం ఇష్టం వచ్చినట్టు తింటాం, అర్ధరాత్రులు పోయి బిర్యానీలు తింటాం. దానివల్ల ఏమవుతుందంటే మన లివర్ కాంప్రమైజ్ అవుతుంది, లివర్ ఇంటర్నల్గా చెడిపోతూ వస్తుంది అనమాట.
ఉమ్. ఉమ్.
అలానే మన గొర్రెలు కూడా బయట తిరుగుతూ మేస్తూ ఈ పొలాల మందులు కొట్టినవి అండ్ దీనివల్ల ఏమవుతుందంటే ఈ పెస్టిసైడ్స్ అన్ని వాడడం వల్ల మన భూమిలో మన మట్టిలో ఆ శక్తి లేకుండా పోయిందనమాట. ఏదో పండుతుంది ఆ యూరియా ఫాస్ఫేట్లు వేయడం వల్ల మనం తినేస్తున్నాం, కానీ దాంట్లో కావాల్సిన న్యూట్రిషన్ లేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో అట్లనే గడ్డిలో నుంచి కూడా గడ్డి కూడా వస్తుంది, కానీ దాంట్లో న్యూట్రిషన్ లేదు.
ఉమ్.
దానివల్ల మనం మన జీవాలు ఏమవుతాయంటే గ్రోత్ అనేటివి రావు, రోగనిరోధక శక్తి అనేది తక్కువ ఉంటుంది. సో వాటిని మనము ఎక్స్టర్నల్గా ఎవరిని ఇచ్చుకొని, ఇప్పుడు మన పిల్లలు కూడా సరిగ్గా మట్టి తింటున్నారు, ఐరన్ డిఫిషియన్సీ, ప్రాపర్గా గ్రోత్ లేదంటే ఏం చేస్తారు doctors?
ఉమ్.
Multivitamin syrups,
ఉమ్.
iron tonics ఇస్తారు. రక్తం పెరగడానికి, రక్తహీనత లేకుండా పెరగడానికి ఐరన్ టానిక్స్, బలంగా ఇమ్యూనిటీ బాగా పెరగడానికి మల్టీవిటమిన్ సిరప్స్, అలానే వీటికి కూడా ఉన్నాయి.
ఉమ్. ఓకే.
అవి వాడుకుంటే మనకు రోగనిరోధక శక్తి పెరిగి జీవాలు అనేటివి హెల్దీగా అండ్ గ్రోత్ బాగా వస్తాయి అనమాట.
ఉమ్.
సో అలా
కొన్ని కంపెనీ పేర్లు చెప్తారా? అంటే కొన్ని మెడిసిన్స్ పేర్లు కానీ, సప్లిమెంట్ పేర్లు కానీ.
చాలా కంపెనీస్ ఉన్నాయి, చాలా కంపెనీస్ ఉన్నాయి మన దగ్గర. ఈ లివ్ బూస్ట్ అనేది లివర్కి ఆకలి, Live Boost liver tonic, ఇది ఆకలి పెంచడానికి, డైజెషన్ ప్రాబ్లమ్స్ లేకుండా చేయడానికి హెల్ప్ చేస్తుంది అనమాట.
Live Boost. Okay. Um. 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 ఓకే.
చాలా
అంటే ఇది కేవలం గొర్రె పిల్లలకి, మేక పిల్లలకి, పొట్టేలు పిల్లలకైనా లేదంటే దేనికైనా వాడచ్చు?
మొత్తం లైవ్ స్టాక్ అంటే కోళ్ళకి, బర్రెలకి, ఆవులకి, మేకలు, గొర్రెలు, పొట్టేళ్ళు అన్నిటికీ అండి. లైవ్ స్టాక్ అన్న తర్వాత అన్ని అన్ని కిందికి వస్తుంది అనమాట.
ఓకే.
సో అన్నిటికీ పెట్టుకోవచ్చు. చాలా బెస్ట్ రిజల్ట్స్ ఉన్నాయి. అండ్ ప్రైస్ కూడా మన దగ్గర తక్కువకే అవైలబుల్ ఉంటుంది, ఎందుకంటే మనం డైరెక్ట్ హోల్సేలర్ కాబట్టి.
ఓకే.
సో రైతులకి హెల్ప్ అవుతుందని చెప్పేసి నేను మ్యానుఫ్యాక్చరింగ్ చేపిస్తున్నా. దీనివల్ల ఆకలి అనేది చాలా బాగా పెరిగి మేత బాగా తిని అరిగించుకునే శక్తి వస్తుంది దీంతో.
ఓకే.
అండ్ ఇంకోటి కాల్షియం, ఇది అందరికీ అవసరమే. బలంగా కండ పెరగాలి, ఎముకలు పెరగాలి అంటే calcium compulsory.
Okay. Bio milk గోల్డా?
ఇది బయోమిల్క్ గోల్డ్ ఇది. సో ఇంకొకటి వచ్చేసి రోగనిరోధక శక్తి, ఇమ్యూనిటీ గ్రో చేయడానికి Power King Gold multivitamin syrup అంటారు అనమాట దీన్ని.
ఓకే.
ఇది పెట్టడం వల్ల మీకు చల్ల చలి చలికాలంలో అనిమల్కి చలిని తట్టుకునే శక్తిని ఇస్తుంది, వడగాల్పుల నుంచి కాపాడుకునే శక్తి వస్తుంది.
హ్మ్. హ్మ్.
గ్రోత్, ఈ విటమిన్స్ అండ్ మినరల్స్ దీంట్లో ఉండే కంటెంట్ వల్ల గ్రోత్ అనేటివి పడతాయి.
హ్మ్.
అండ్ తల్లి దగ్గర పాలు బాగా వస్తాయి, కడుపులో పిల్ల బాగా పెరుగుతుంది, చిన్నపిల్లలు ఇమ్యూనిటీతో మంచిగా గ్రోత్ వస్తాయి, చాలా లాభాలు అనమాట. దీన్ని ఏం చేస్తామంటే మనం దీంతో పాటు కలుపుకొని వాడుకుంటాం. కాల్షియం మల్టీవిటమిన్ కలిపి ఒక కోర్స్ లాగా చేసుకోవాలన్నమాట. ప్రతి నెల చేసుకుంటే చాలా చాలా బెస్ట్ రిజల్ట్స్ ఉంటాయి.
ఓకే.
అండ్ ఇంకోటి, నేను పర్సనల్గా నేను ఈ వీటిలో ఉన్న కాంపోజిషన్స్ అన్నీ నేను ఫార్ములేట్ చేసుకున్నట్టువండి.
హ్మ్.
మార్కెట్లో చాలా ఉన్నాయి, బట్ నేనేంటంటే ఇవన్నీ ఇది ఎట్లా అంటే దీంట్లో చాలా ఉన్నాయి.
ఓకే.
బి కాంప్లెక్స్ విటమిన్స్ ఉన్నాయి, ఫ్యాట్ సాల్యుబుల్ విటమిన్స్ ఉన్నాయి, వాటర్ సాల్యుబుల్ విటమిన్స్ ఉన్నాయి, అన్నీ కలిపి ఒకే ఫార్ములాలో వేపించేస్తాను.
హ్మ్. హ్మ్. ఓకే.
మార్కెట్లో ఎట్లున్నాయంటే కొన్ని కంపెనీస్ వాటిని డివైడ్ చేసి మూడు భాగాలుగా చేసి మూడు రకాల రేట్లు ఇలా ఉన్నాయి.
హ్మ్.
మనకు అన్నీ ఒకే దాంట్లో ఉండాలనే ప్రయత్నం చేశాను. ఇది వచ్చేసి న్యాచురల్గా నట్టల నివారణ చేసే టానిక్ అనమాట.
ఓకే.
గ్రోత్ ప్రమోటర్ అని పెట్టాం. ఎందుకంటే వీటిలో ఉన్న ఈ ఆయుర్వేదిక్ కాంపోజిషన్ వల్ల వీటిలో ఉన్న చాలా వరకు నట్టల నివారణ జరుగుతుంది మాకు ప్రాక్టికల్గా.
హ్మ్.
మీరు నా ఛానల్లో చూసినా నా స్టేటస్లో చూసినా పెడతాను అనమాట.
హ్మ్.
టేప్ వామ్స్ అనేటివి నిర్మూలన జరుగుతుంది, లివర్ ఫ్లూక్ అనేది నిర్మూలన జరుగుతుంది, రౌండ్ వామ్స్ అనేటివి వీటితో పోతున్నాయి అనమాట.
హ్మ్. ఓకే.
సో అందుకనేసి మనకు నట్టల మీద నివారణ చాలా మేజర్ ప్రాబ్లం కాబట్టి ఇది నేను ఇవి ఆపుకుంటాను అనమాట.
హ్మ్.
సో దాంతోపాటు ఇప్పుడు వడదెబ్బ తగిలింది, అనిమల్ వీక్ అయిపోయింది, లేదంటే జ్వరాలు ఇలాంటివి వచ్చాయి.
హ్మ్.
సో దానికి ఈ ఈ టానిక్ అనేది తాపుకుంటారు. ఇట్లా Are booster వర్ష ఈ ఎండాకాలంలో చాలా చాలా ఇంపార్టెంట్.
Are booster.
అండ్ ఏదైనా వ్యాధి వచ్చి జ్వరాలు ఇలాంటివి వచ్చి అనిమల్స్ వీక్ అయిపోయినా కానీ ఇది రికవరీ చేయడంలో చాలా హెల్ప్ చేస్తుంది అనమాట.
హ్మ్. ఓకే. ఇలా ఇవి ఇవన్నీ అసలు ఎలా వాడాలి?
సో ఇది ఒక కోర్స్ లాగా చేసుకుంటామండి మనం నెల నెల.
హ్మ్.
అంటే డివార్మింగ్ చేసిన ముందు ఒక రెండు రోజులు లివర్ టానిక్ తాపించుకొని, డివార్మింగ్ చేసిన తర్వాత ఇమ్యూనో బూస్ట్ తాపుకుంటాము.
హ్మ్. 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 హ్మ్.
ఇది తాపుకున్న ఒక రోజే, దాని తర్వాత ఇది ఒక రోజు తాపుకుంటాము.
ఓకే. ఓకే. గ్రోవిన్. ఆ!
గ్రోయిన్ ఇది కూడా ఇంగ్లీష్ మెడిసిన్స్లో అంటే అలోపతి అలోపతిలో కొన్ని ఇవి ఉన్నాయన్నమాట.
హ్మ్.
అలోపతిలో కొన్ని ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి, దానివల్ల కూడా నట్టల నివారణ అనేది జరుగుతుంది.
హ్మ్. ఓకే.
సో అలాంటివి యాడ్ చేయించాను. అండ్ విటమిన్ మినరల్ డిఫిషియన్సీ ఉన్నా కానీ కవర్ అయిపోతుంది అనమాట.
హ్మ్.
సో ఇది. అండ్ ఇంకోటి ఏంటంటే ఇది పొట్టేలు పిల్లలు త్వరగా బరువు పెరగడానికి హెల్ప్ చేసే పౌడర్ అనమాట.
ఓకే.
దీని మీద మీరు చూసినా కానీ organic trace minerals, fat soluble vitamins, water soluble vitamins, omega fatty acids, chelated calcium, phosphorus, probiotic, digestive enzymes అన్నీ ఉన్నాయి ఈ పౌడర్లో.
హ్మ్. ఓకే.
దీనివల్ల ఏమవుతుంది అంటే తిన్న ఫుడ్ ఎఫ్సిఆర్ అంటారు అనమాట, ఫీడ్ కన్వర్షన్ రేషియో.
హ్మ్.
అంటే తిన్న ఫుడ్ మాంసంగా మార్చడానికి చాలా చాలా హెల్ప్ చేసి పిల్లల వెయిట్ గెయిన్ అనేది ఫాస్ట్ అప్ చేస్తుంది అనమాట.
హ్మ్.
ఏ ప్రాబ్లమ్స్ లేకుండా చాలా హెల్దీగా తయారు చేస్తుంది.
ఓకే. హ్మ్.
సో ఇట్లా ఇవి నేను ఒక పద్ధతి ప్రకారంగా వాడుకుంటాను. ఇది ఇది డైలీ ఒక పొట్టేలు పిల్లకి పది గ్రాముల ప్రకారంగా వాటికి పెట్టే దానాలు కలిపి పెట్టేస్తా.
హ్మ్.
ఆ తర్వాత లివర్ టానిక్ అవసరాన్ని బట్టి డీవార్మింగ్ చేసినప్పుడు, లేదంటే సరిగ్గా మేత మేయినప్పుడు, జ్వరాలు గిరాలు వచ్చి రికవర్ అయ్యి ఉంటాయి అనిమల్స్, వాటికి ఆకలి పెంచడానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే మెడిసిన్ వాడడం వల్ల ఏమవుతుందంటే లివర్ కాంప్రమైజ్ అవుతుంది, అలాంటప్పుడు కూడా అవసరం పడుతుంది.
హ్మ్. ఓకే.
అట్లా ఇవి వచ్చేసి మనం గడ్డి రకాలు, గడ్డి జాతులు అండి.
ఆ సీడ్స్ ఏంటి?
నేను మేజర్గా సపోర్ట్ చేసేది ఏంటంటే మూడు రకాల గడ్డి జాతులు.
హ్మ్.
ఇది గడ్డి గడ్డి రకపు సివైఎఫ్ఎస్ ట్వంటీ నైన్ అంటారు అనమాట.
హ్మ్.
ఇది గడ్డి కోసం వేసుకుంటాను.
హ్మ్.
అండ్ బలానికి అంటే పప్పు జాతి, దాంట్లో ఒకటి హెడ్జ్లూసన్ సీడ్స్, ఇవి హవీసా సీడ్స్.
హ్మ్.
ఇవి ఈ మూడు రకాల గడ్డి జాతులను నేను పెంచుకొని మా ఫీడ్ ఇదే మేజర్ ఫీడ్ నాకు.
హ్మ్. ఓకే.
మిగతాది డ్రై ఫాడరు దానా అనేది లిమిటెడ్గా పెడతాం, అర కేజీ పావు కిలో అనేసి మాత్రమే పెడతాం.
హ్మ్. హ్మ్.
ఇవి మాత్రం కడుపు నిండా పెడతాం. ఇవే మేజర్ రోల్ ప్లే చేసేది.
ఓకే.
సో దాంట్లో మంచి ప్రోటీన్స్, మంచి విటమిన్స్ ఉన్న వాటిని సెలెక్ట్ చేసుకొని నేను ఆ గడ్డి పెంచుకున్న తర్వాత మన జీవాలకి ఫుల్గా కడుపు నిండా ఇవే పెడతాను
ఓకే.
అది. సో ఇవి అన్నీ మన దగ్గర అవైలబుల్ ఉంటాయండి.
ఓకే.
సో నన్ను నా వాట్సాప్ మీద కాంటాక్ట్ చేస్తే, నా వాట్సాప్లోనే అవైలబుల్ ఉంటాను నేను.
ఓకే.
వాట్సాప్ మీద కాంటాక్ట్ చేస్తే ఖచ్చితంగా రైతులకు హెల్ప్ చేస్తాను.
Okay. Harshat Basha గారు ఆహ్, మనకి నిజంగా పొట్టేళ్ళ పెంపకం గురించి, గొర్రెల పెంపకం గురించి, మేకల పెంపకం గురించి కూడా ఆయన శిక్షణ ఇస్తూ ఉన్నారు. శిక్షణా తరగతులను కూడా నిర్వహిస్తూ ఉన్నారు. ఎవరైనా సరే నిజంగా యువ రైతుగా మారాలి అనుకుంటే పొట్టేళ్ళ పెంపకం చేపట్టాలి అన్నా, గొర్రెల పెంపకం చేపట్టాలి అన్నా, అలాగే మేకల పెంపకం చేపట్టాలి అన్నా ఆయన్ని కన్సల్ట్ అయితే మాత్రం ఆయన మీకు వాటి మీద అవగాహన కల్పిస్తూ శిక్షణా తరగతులను కూడా మీకు ప్రొవైడ్ చేస్తూ ఉన్నాడు. అలాగే మీరు గొర్రెల పెంపకం గనక చేస్తూ ఉంటే వాటికి అవసరమైనటువంటి ఫీడింగ్, ఫీడింగ్ టెక్నిక్స్ని కూడా ఆయన చెప్తూ ఉన్నారు. ఫీడింగ్ టెక్నిక్స్ని చెప్పడంతో పాటుగా మీకు అవసరమైనటువంటి ఫీడ్స్ కూడా ఆయన దగ్గర అందుబాటులో ఉన్నాయి. అలాగే గొర్రెలకి బలాన్ని చేకూర్చేలాగా ఆయన దగ్గర కొన్ని సప్లిమెంట్స్ అయితే ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం ఆయన సంప్రదించవచ్చు. ఆయన దగ్గర నిజంగా అన్నీ కూడా ఎటువంటి హానికరమైనటువంటి హామ్ చేసేటువంటి ఈ సప్లిమెంట్స్ అయితే లేవు. ఆయన దగ్గర అన్ని మంచి సప్లిమెంట్స్ అయితే ఉన్నాయి. haeshath basha గారు ఆ, నిజంగా మంచి సప్లిమెంట్స్ని అయితే అందరికీ అందుబాటులోకి తీసుకొస్తూ ఉన్నారు. కాబట్టి మీకు ఎవరికైనా అవసరం అనుకుంటే మాత్రం అతన్ని సంప్రదించవచ్చు. haeshath basha గారు, thank you so much అండి.
Thank you అండి.